హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sri Likitha cooking vlogs. ఈరోజు వచ్చేసి నేను ఉసిరికాయ పచ్చడి అయితే చేయబోతున్నాను. ఉసిరికాయ పచ్చడి ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకున్నాను. నిన్న నైట్ కడుగేసి ఆరబెట్టుకొని బౌల్లోకి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి ఉసిరికాయలు. ఇప్పుడు ఉసిరికాయలు ఒక్కొక్కటి వేసుకుందాము. నాకు ఒక్కసారికి అన్నీ సరిపోతాయి, అన్నీ వేసుకోలేదు. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి మంట, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా సిమ్లో పెట్టాలి. అప్పుడే ఉసిరికాయ మగ్గుతుంది బాగా, లేదంటే మాడిపోతుంది. లోపల ఉడకకుండా పైన మాడిపోతుంది స్పీడ్లో పెడితే. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇదంతా కూడా మనము మంట సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మొత్తం మాడిపోతుంది, లోపల ఉడకదు. అందుకని మనము ఎప్పుడు ఈ బాయిల్ చేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి గ్యాస్ అనేది. చూడండి, ఇప్పుడు కొంచెం గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది, గోల్డెన్ బ్రౌన్ కలర్కి. ఇంకాసేపు ఉండనిద్దాము. పగుళ్ళు అనేటివి రావాలి ఉసిరికి, ఇట్లా సైడ్లకి పగుళ్ళు వస్తుంటాయి. నేను ఆ పగుళ్ళు వచ్చినప్పుడు చూపిస్తా. ఇదిగో చూడండి, ఇది ఇది వచ్చింది చూడండి, ఇదిగో పగుళ్ళు. ఇలా వస్తే అప్పుడు మనకు ఉసిరికాయ పూర్తిగా లోపల ఉడికినట్టు. ఇలా పగుళ్ళు రావడం వల్ల కూడా ఈ మసాలాలు పట్టించినప్పుడు లోపలికి మసాలాలు వెళ్ళి ఆయిల్ అనేది లోపలికి వెళ్ళి పచ్చడి టేస్ట్ ఉంటుంది. సారీ, ఉసిరికాయ నమలడం కొరకడం వల్ల అప్పుడు టేస్ట్ ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది లోపల ఉసిరికాయ. ఇప్పుడు మనము తీసేసుకుందాము. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. లోపల చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇదిగో ఇలా అంటే మెత్తగా అయిపోతుంది చూడండి, ఇలా ఉండాలి. ఇంకొక ఫైవ్ ఉన్నాయండి పీసెస్ ఉసిరికాయ ముక్కలు, ఉసిరికాయలు. ఇవి కూడా వేసేసుకుందాము.
ఇవి కూడా సేమ్ అలాగే ఉడకనిద్దాం ఆయిల్లో. ఉసిరికాయ పచ్చడిలోకి మనకు కావాల్సిన మసాలా దినుసులు ఆవాలు ఫ్రై చేసి పెట్టుకున్నవి ఇవన్నీ నేను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు. ఈ ఎల్లిపాయలు కూడా మనము కచ్చపచ్చగా మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని ఫ్రై చేసు ఫ్రై చేసుకున్న మసాలా దినుసులని మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి పట్టుకున్న మసాలా దినుసులు అండి. ఇప్పుడు పొడి మొత్తం మనం ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా మనము కచ్చపచ్చగా మిక్సీకి వేసుకుందామండి. మిక్సీకి వేసి కచ్చపచ్చగా దంచుకున్న అల్లం సారీ వెల్లిపాయ ముక్కలండి. ఇవి పొట్టుతోనే ఇలా మిక్సీకి వేసుకోవాలి. మనం పొట్టు ఒలుచుకోకూడదు, పొట్టుతోనే వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇందులో మనము మసాలా పొడిని వేసుకుందాము. ఉసిరికాయలలో మనము మసాలా పొడిని వేసుకుందాము. తర్వాత వచ్చేసి వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు మనం మిక్సీకి వేసుకున్నాం కదా అది. ఇవి పొట్టు వలిచిన ఎల్లిపాయలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కారపొడి. కారపొడి చూసి వేసుకోవాలి, మీకు మీరు ఎంత తినగలిగితే అంత. నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ సాల్ట్ వచ్చేసి త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపు కొద్దిగా అంత వేసుకోవాలి, ఎక్కువ ఏమి అవసరం ఉండదు. పసుపు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనము కలుపుకుందాం, మిక్సీ వేసుకుందాం, మంచిగా ముక్కలకు పట్టిద్దాము. మసాలా దినుసులు పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ ముక్కలకు పట్టిద్దాం. ఉసిరికాయ ముక్కలు మీలో ఎంతమందికి ఇష్టము ఉసిరికాయ పచ్చడి అంటే? ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్నారు చాలామంది, వీడియోస్ చూస్తున్నారు, కనీసం చూసినంత వరకైనా లైక్స్ మాత్రం కొట్టడం లేదు. వ్యూస్ అయితే అది కొత్త ఛానల్ కాబట్టి వ్యూస్ అయితే తక్కువనే వస్తున్నాయి, ట్వంటీ బిలోనే వస్తున్నాయి. చూసిన ప్రతి ఒక్కరు కనీసం చూసినందుకైనా ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. మా వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ వేసుకుందాము. ఒక నిమ్మకాయ అయితే ఇలా జ్యూస్ చేసి పెట్టుకుని వేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ రసంకి బదులుగా మనము చింతపండు బాయిల్ చేసి ఆ గుజ్జును అనేది తీసుకొని వేసుకోవచ్చండి. నేనైతే లెమన్ తీసుకున్నాను. చాలాసార్లు నేను చింతపండు గుజ్జునే వేసుకున్నాను. ఫస్ట్ టైం లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. ఈసారి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది కొంతసేపు పక్కకు పెట్టేసి పోపుకి ప్రిపరేషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కాసేపు ఇలా పక్కకు పెట్టేద్దాం. పోపు కోసం ప్రిపరేషన్ చేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఆవాలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు లైట్గా, మిరియాలు, ఎండుమిర్చి వేసుకుందాము. కరివేపాకు వేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఉసిరికాయ పచ్చడిలో వేసుకుందాము పోపు. ఇది ఇలా చల్లారిన తర్వాత, కాసేపు చల్లారిన తర్వాత ఇందులో అయితే ట్రాన్ ఇందులోకి మార్చుకొని ఇది పోపు అనేది ఇందులో వేసేసుకొని బాగా కలుపుకుందాము. పోపు చల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పచ్చడిలో పోపు అనేది వేసుకుందాము మనము.
ఇదిగో పదివేల పైన ఉండేవి చూపించు.
బాగా కలుపుకోవాలి.
ఉండు, మా ఆయనకు చూపించొస్తాను. ఏమండి, ఈ చీరలో ఏది బాగుందో చెప్పండి. ఈ కలర్ బాగుందా? ఇదా?
పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక త్రీ డేస్ తర్వాత తీసుకుంటే మనము చాలా టేస్ట్ అనేది ఉంటుంది. మూడు రోజులు మగ్గాలి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. సూపర్ కుదిరింది పచ్చడి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి friends. Okay friends, bye. Thank you for watching.